ప్రయత్నం అయితే చేద్దాం. ఇన్సిడెంట్ గురించి మీకు తెలిసిందా?
మాకు మార్నింగ్ మా అపార్ట్మెంట్లో వాళ్ళు మాకు పెట్టారు, ఇలా జరిగింది narayana school లో అని చెప్పేసి. వాళ్ళు యూట్యూబ్లో వెతికి, మాకు కేబుల్ ఛానల్ లేదు, వాళ్ళు ఫోన్ చేసి మీ పాప స్కూల్లోనే జరిగిందా అంటే మా పిల్లల క్యారెక్టర్ని కూడా వాళ్ళు ఎగ్జామ్స్ చేసేస్తున్నారు వెంటనే. అంటే మా దీంట్లోనే జరిగిందా, మీ దాంట్లోనే జరిగిందా, పిఎం వాళ్ళు అక్కడే చదువుతున్నారా మీ పిల్లలు అని.
మీ పిల్లలు ఏ స్కూల్ అండి? ఏ క్లాస్?
ఈ స్కూలే, 9th olympiad, 9th standard.
ఏ class? 9th standard. Okay, already ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ కూడా 9th standard.
మళ్ళీ 10thకి వస్తారు. ఇప్పుడు school మూసేయమంటున్నారు. అసలు యాక్చువల్గా టీచర్స్ నించోబెట్టి అసలు పిల్లలు మీతో ఎలా ఉన్నారు, ప్రతి విషయం మీతో షేర్ చేసుకుంటున్నారా లేదా అది మాట్లాడదామంటే దొంగల్లా పారిపోతున్నారు. ఒక్కరు నిలబట్ల అటు నుంచి ఇటు నుంచి గేట్లు క్లోజ్ చేసినా అసలు తప్పు చేస్తేనే కదా పారిపోవాలి, ఎందుకు పారిపోతున్నారు? మాకు అది రీజన్ కావాలి.
ఓవర్కమ్ చేయడానికి ఏం చేస్తారంట, ఆమె ఏమందంట, మార్నింగ్ పేరెంట్స్ వచ్చి అడిగితే ఇది ఎప్పుడో జరిగింది, ఎప్పుడో జరిగితే ఆ పీఈటీని ఎందుకు ఉంచారండి ఇంతవరకు?
ఎందుకు ఉంచారు ఇప్పుడు కంప్లైంట్ ఎలా ఇచ్చారు?
వాడు ఎప్పుడో చేశాడు కరెక్టే, వాడిని ఇంతవరకు ఎందుకు ఉంచారు? నెక్స్ట్ నుంచి ఇది పొలిటికల్గా వెళ్తుంది, అపోజిషన్ పార్టీ ఏంటండి ఆన్సర్?
ఈ ఇన్సిడెంట్ కి పొలిటికల్ ఇష్యూకి మించి చేస్తారు.
మార్నింగ్ చెప్పిందంట ఆవిడ పేరెంట్స్తో. నెక్స్ట్ ఎవరు వచ్చి ఆమెని మేనేజ్మెంట్ని సేవ్ చేయడానికే చూస్తున్నారండి, ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి.
అచ్చే చూస్తున్నారు.
నెక్స్ట్ ఇది రిపీట్ అవ్వదు, ఇది అంటే ఏదో మాటల్లో అయిపోతుంది కానీ ఇది ఇంప్లిమెంట్ అవుతుందో లేదో కూడా, అంటే ఇప్పుడు ఇదే స్కూల్ కాదు ఏ స్కూల్కి వెళ్ళినా ఇలాంటివి ఫేస్ చేయొచ్చు, కానీ టోటల్ సిస్టమ్ చేంజ్ అవ్వాలి, గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి. Not only this management.
madam, మీ పాప already 9th Standard అన్నారు మేడం. ఆల్రెడీ 5 months క్రితం ఏం ట్రిప్ కానీ వెళ్ళడం జరిగిందా పిల్లలు ఏమైనా?
ఆహా లేదు, మా 7th olympiad పిల్లల్ని మాత్రం పెందుర్తి తీసుకువెళ్ళారు, గేమ్స్ కోసం తీసుకెళ్లారు.
లేదు.
అంతకు మించి ఇంకేం లేదు.
అంటే కొంతమంది పేరెంట్స్ ఏమంటున్నారంటే, ఫ్యాకల్టీ కానీ కొంతమంది పేరెంట్స్ కానీ ఇక్కడ ఆల్రెడీ ఒకసారి ట్రిప్కి తీసుకెళ్లారమ్మా 5 months ముందు, మేబీ అక్కడ జరిగితే జరిగి ఉండొచ్చు, out of the school premises జరిగి ఉండొచ్చు, కానీ స్కూల్లో ప్రమిసెస్లో జరిగి ఉండలేదు అని అంటున్నారు.
Madam
లేదు లేదు, చిన్న పిల్లలు, 7th class
అది ఎంతవరకు?
ఒకటి మేడం, ఒకటి
పిల్లలు, 7th క్లాస్ పిల్లలు.
చెప్తామే మేడం, ఏం జరిగిందనేది అతనికి తెలియాలి, ఆవిడ అమ్మాయికి తెలియాలి.
అది బయట జరిగిందా?
దీన్ని స్కూల్ మొత్తం మీద వేసేసి ఇప్పుడు ఏమీ తెలియని దానికి మనం రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు మేడం.
అదే తెలియని ఇన్ఫర్మేషన్ ఇవ్వలేం,
ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అనేది అది పోలీసులు వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవాలి.
ఎంక్వైరీ చేయాలి.
అది వచ్చి ఇక్కడ వీళ్ళని బ్లేమ్ చేసి ఇప్పుడు ఆ అమ్మాయి ఒక్క అమ్మాయి పోయి ఇబ్బంది పడింది.
మీరు పేరెంటా సార్?
పేరెంటేనండి.
మీ పిల్లలు ఏ క్లాస్?
ఏ క్లాసు పక్కన పెట్టండి, యాజ్
మీ పిల్లలు ఏ క్లాస్? మీ పిల్లలు ఏ క్లాస్?
7.
6th
6th standard. పాప ఇన్సిడెంట్ గురించి తెలుసా సార్ మీకు?
తెలుసండి, చెప్తా. ఇప్పుడు తెలుసు అనుకొని మనం ఎలా జరిగింది ఏంటి అనేది తెలుసుకొని ఇక్కడ చేంజ్ ఆల్రెడీ మేము ఏమేమి కంప్లైంట్స్ ఇక్కడ ప్రిన్సిపల్ యాక్షన్ బాగాలేదు మార్చాలి అవన్నీ గురించి ఆల్రెడీ లెటర్ ఇవ్వడం అన్నీ జరిగిందండి. అంటే నేను అంటుంది ఇప్పుడు మిగతా పిల్లలందరూ ఇబ్బంది పడుతున్నారు, ఇంకేం కాదు. ఇప్పుడు ఈరోజు సడన్గా సెలవు ఇచ్చేసారు, 5 డేస్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ ఫ్యూచర్ కూడా మనం ఆలోచించాలి కదా. ఇప్పుడు 10th 5 డేస్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు కదా.
ఇంకొకటి నిన్ననగా జరిగింది.
ఇక దీన్ని
నిన్ననగా స్టేషన్కి వెళ్ళాడు ఆయన. వీళ్ళు మార్నింగ్ మేనేజ్మెంట్ ఈ రోజు సెలవుని ప్రకటించి, వీళ్ళు ఎలాగో పోలీసులు వస్తారు, మీడియా వస్తుంది, పేరెంట్స్ వస్తారు, అందరికీ తెలుసు కదండి.
ఇప్పుడు మేము కూడా
నిన్న జరిగినప్పుడు రాకుండా ఎవరు ఆగదు. ఈ పొగొచ్చినాక మనం బయటకు వెళ్ళాల్సిందే. వీళ్ళకి తెలుసు కదా స్కూల్ మార్నింగ్ ఎందుకు ఓపెన్ చేశారు, ఏదో ఒక రీజన్ అప్పుడు చెప్పాల్సింది. ఇప్పుడు 1 గంటకి 2 గంటలకి స్కూల్ ఓపెన్ క్లోజ్ చేస్తున్నాం, ఇదేంటి ల్యాబొరేటరీస్ బాగలేవు, టాయిలెట్స్ బాగలేవని మెసేజ్ పంపించి అందరినీ ఇక్కడ రమ్మని చెప్పి ఇంత ఇబ్బంది ఒక్కరి వల్ల ఇంతమందిని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు కదా. ఇవాళ ఉదయమే
ఇప్పుడు కూడా మేమేమడుగుతున్నాం అంటే మేనేజ్మెంట్కి పేరెంట్స్ అందరినీ మీటింగ్ పెట్టి ఏమి జరిగిందో ఏటో క్లారిటీ ఇచ్చి మా పిల్లలకి మీరు ఏ సెక్యూరిటీ ఇస్తారో క్లారిటీ ఇచ్చాక మీ పిల్లలకి పంపిస్తామని కూడా చెప్పాం. అది ఇప్పుడు రేపు మాకు పేరెంట్స్ మీటింగ్ పెట్టి ఏమి సెక్యూరిటీ ఇస్తారు, ఏ యాక్షన్ తీసుకున్నారు, మాకు గ్యారంటీ ఇస్తే మా పిల్లల్ని పంపిస్తాం.
అంతే కదండి, మాకు సెక్యూరిటీ మెయిన్,
ఆ విషయం ఏమిటి దాని గురించి మేము అడుగుతున్నాం. ఇప్పుడు సడన్ గా స్కూల్ ఆపేసి బంద్ చేసేస్తా అంటే పిల్లలకు కూడా ఇబ్బందే.
సార్ ఇప్పుడు ఏబీవీపీ వాళ్ళు ఇప్పటివరకు మీరు చూసే ఉంటారు, అక్కడ ధర్నా చేశారు. ఇప్పుడు narayana school, ఇప్పుడు యాజమాన్య ప్రైవేట్ స్కూల్లో కొంతమంది కొన్ని స్కూల్స్ ఇలానే నడుస్తున్నాయి. ఎందుకంటే బయటికి రాకపోయినా వచ్చినా కూడా కొన్ని సూట్స్ నడుస్తున్నాయి. ఎందుకంటే పేరెంట్స్ మీలాగా భయపడుతున్నారు కొంతమంది, వెనక నుండి కొంత చేస్తున్నారు కొంతమంది. మరి ఇప్పుడు ఏబీవీపీ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా న్యాయం అడుగుతున్నారు. ఆ పాపకు న్యాయం కావాలి, పేరెంట్స్కి న్యాయం కావాలి, ఫ్యూచర్కు సంబంధించి కూడా న్యాయం కావాలి.
అమ్మాయి న్యాయం గురించి అయితే మేము పోరాడతామండి, దాని గురించి కాదనట్లేదు. అలా అని మొత్తం అందరినీ ఇబ్బంది పెట్టడం కూడా.
మిగతా వాళ్ళకి కూడా న్యాయం కావాలి కదా.
ఇప్పుడు మిగతా స్టూడెంట్స్ కూడా చదువుతున్నారు, మీరు అదే మేము అంటున్నాం, వాళ్ళకి ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే పేరెంట్స్ అందరినీ మీటింగ్ పెట్టండి, ఏం జరిగిందో క్లారిటీ ఇవ్వండి, మా పిల్లలకి ఏం సెక్యూరిటీ ఇస్తారో మాకు హామీ ఇవ్వండి, అప్పుడైతే మేము ఇక్కడ వస్తాం, లేకపోతే మార్చేస్తాం, ఆ షూరిటీ ఇస్తాం. ఇప్పుడు మేము మా పిల్లల గురించి అని కాదు, అమ్మాయికి జరిగిన అన్యాయానికి న్యాయం చేయమని కూడా మేము కోరుతున్నాం.
కొలీగ్స్
ఆల్రెడీ కంప్లైంట్ పెట్టానని చెప్పారు మేడం, ప్రిన్సిపల్ రెస్పాండ్ అవ్వలేదని కూడా చెప్పారు మీరు.
అది వెనకనే కార్పొరేట్ యాప్లో పెట్టాను. మార్నింగ్ 11 o'clock ఇది ఇష్యూ వచ్చింది, ఏంటి దాని మ్యాటర్ ఏంటి, what is true what is not and respond అవ్వాలి. యాక్చువల్లీ ఆ యాప్ ఏంటంటే మార్నింగ్ 8 to 7 లోపల మనకి కన్సర్న్ కాల్ వస్తుంది. ఈలోగా వీళ్ళు కాల్ చేస్తారు రమ్మన్నారు, ఫైన్. ఇప్పుడు ఏదామని ఇప్పుడు మళ్ళీ మేము ఒక ప్రాబ్లం ప్రిన్సిపల్ మేడంతో, ఇది not only this issue, కొన్ని ఫర్దర్గా ఇష్యూస్ మేము ఫేస్ చేసాం. మెయిన్ క్లాసులు స్టాఫ్ ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారు, 30 మెంబర్స్ ఉన్న స్టూడెంట్ ఏసీ క్లాస్ రూమ్లో 45 మెంబర్స్ ఉంటే ఆక్సిజన్ లెవెల్స్ ఎలా సరిపోతాయి చెప్పండి కిడ్స్కి.
అది ఇప్పుడు.
సో ఇలాంటి ఇష్యూస్లో మేము ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడడం ఎన్నిసార్లు అయినా ఆవిడ రెస్పాండ్ అవ్వపోయేసరికి ప్రిన్సిపల్ మేడం మాకు ప్రాబ్లమ్గా ఉందని చెప్పి మేము కన్సర్న్ రేస్ చేస్తే వాళ్ళ స్టాఫ్ వాళ్ళు ఏంటంటే అలాంటి ఇష్యూస్ అని తీసి అనేసారు. బట్ ఇది మేజర్ అయింది.
అవును.
సో ఇది not only one day ఆవిడ మీద కంప్లైంట్స్, ఆవిడని మార్చమని చెప్పి 6 not only మీ, మీరు ఇక్కడ ఏ పేరెంట్కి వెళ్ళినా చాలా పేరెంట్స్ వస్తారు.
9th standard, 10th standard, 8th standard ఈ పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. మా హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది ప్రతి ఒక్క పిల్లల్ని కూడా. ప్రతి ఇన్సిడెంట్లో మేము హ్యాండ్ ఓవర్లో చూసుకుంటూ ఎవరికి ఏం కావాలో ప్రతిదీ ఇన్సిడెంట్ ఇచ్చి ఎగ్జామినేషన్ మంచి ప్రిపరేషన్ ఇస్తామంటూ కూడా పిల్లలు ఎక్కువగా ఇలాంటి కాన్సెప్ట్స్ అన్ని కూడా narayana కాలేజ్లో, narayana స్కూల్స్లోని కాలేజ్లోని ఎక్కువగా వింటూ ఉంటాం. బట్ టు బి ఫ్రాంక్ ఇప్పుడు narayana బయటకు వచ్చింది, అసలు ఏం జరిగింది? ఒక పీటీ మాస్టర్ 9 ఏళ్ళు అంటే 9వ తరగతి జరుగుతున్న లైంగిక దాడి చేశాడు. ఆ పాప ఇప్పుడు 5 నెలలు ప్రెగ్నెంట్గా కూడా తెలుస్తుంది. కానీ ఈ పాప ప్రెగ్నెంట్గా తెలిసిన ఒక నెల రోజుల ముందే కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరుగుతుందంట. అండ్ ఇవే కాకుండా లోపల ఇంకా చాలా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయన్నట్టుగా తెలుస్తుంది. పిల్లలు అంటే జనరల్గా దిశ పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఆడపిల్లలకి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు. బ్యాడ్ టచ్ గురించి, గుడ్ టచ్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ పిల్లలందరూ కూడా కౌన్సిలింగ్లు ఇస్తూ ఉంటారు. ఇలాంటి కార్యక్రమంలో narayana schools లో కూడా అపాయింట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క స్కూల్స్కి దిశ కానిస్టేబుల్ వెళ్ళి ప్రతిసారి కూడా కౌన్సిలింగ్స్ ఇస్తూ ఉంటారు. అది కూడా కౌన్సిలింగ్ ఇచ్చే నేపథ్యంలో కూడా లోపల పోలీస్ ఆఫీసర్లు ఎవరిని లోపలికి ఇన్వాల్వ్ చేయకుండా, లోపలిని ఎవరిని అలౌ చేయకుండా బయటకు మాత్రం ఉంచేస్తున్నారు. కానీ ఈ ఇన్సిడెంట్ ప్రిన్సిపల్కి ఇంతవరకు తెలియదు. అంటే పిల్లలు వచ్చి ఇందాక ఎక్స్పోజ్ అయ్యి ప్రతి విషయం చెప్తూ ఉంటే ప్రిన్సిపల్కి ఇప్పుడు తెలిసిందంటే అంతవరకు కూడా ఎవరికి ఎలాంటి క్లారిటీ లేకుండా ప్రిన్సిపల్ మగప్ చేసుకుంటూ వచ్చారు. narayana schools యాజమాన్యం ఇంతవరకు దేనికి రెస్పాండ్ అవ్వకపోవడం, అలాగే ఇంతవరకు చూసుకున్న మనం ప్రిన్సిపల్స్ కావచ్చు, స్కూల్ యాజమాన్యం కావచ్చు, ఫ్యాకల్టీ కావచ్చు, ఎక్కడికక్కడ పేరెంట్స్ ఆపేస్తున్నా కూడా ఎక్కడికక్కడ వెళ్ళిపోతూనే ఉన్నారు. మాకు ఎలాంటి సంబంధం లేదు, మాకేంటి సంబంధం అంటూ కూడా అంటున్నారు. మరికొద్ది పేరెంట్స్ విషయంలో చూసుకుంటే మరికొద్ది 2 డేస్లో 3 డేస్లో 10th class పిల్లలు ఎగ్జామ్స్ ఉన్నాయమ్మా, మా పిల్లల బతుకులు ఏం కావాలి, మా పిల్లల యొక్క భవిష్యత్తు ఏం కావాలంటూ కూడా